అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. APలో రైతులకు అలర్ట్ అనమాట. అన్నదాత సుఖీభవ వంటి పధకాలు మీకు రావాలంటే కనుక ఈ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలండి. మరి ఏపీ గవర్నమెంట్ కొత్తగా తీసుకొచ్చిన ఈ రూల్ ఏంటో, ఆ నెంబర్ ఏంటో, ఆ వివరాలు ఏంటో వివరంగా వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. దీంతో పాటు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుని పక్కన ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి పెట్టుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తద్వారా మీరు ప్రతి విషయాన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతో పాటుగా ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల వారు కూడా విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఒక ముఖ్యమైన గమనిక వచ్చేసిందనమాట. రైతులకు కేంద్రం ఫార్మర్ రిజిస్ట్రీ పేరిట నిర్దిష్ట గుర్తింపు సంఖ్యను జారీ చేస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందేనండి. 14 అంకెలు ఉండే ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య ప్రభుత్వ పథకాల లబ్ధి పొందేందుకు చాలా అవసరం అన్నమాట. ఈ నేపథ్యంలో ఏపీలోని పలు జిల్లాల్లో ఇప్పటికే ఈ రైతుల యొక్క విశిష్ట గుర్తింపు సంఖ్యను జారీ చేస్తున్నారు. రైతు సేవా కేంద్రాల్లో విశిష్ట గుర్తింపు సంఖ్య కోసం నమోదు చేసుకోవాలండి. ఈ నేపథ్యంలో రైతులు తమ వివరాలను నమోదు చేయించుకుని ఈ విశిష్ట గుర్తింపు సంఖ్యను పొందాలని చెప్పి అధికారులు చెబుతున్నారన్నమాట. ఏపీలోని రైతులకు ప్రభుత్వం ఈ విశిష్ట గుర్తింపు సంఖ్యను జారీ చేస్తోందండి. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో విశిష్ట గుర్తింపు సంఖ్య అనేది జారీ చేయడం అయితే మొదలైందనమాట. రైతన్నల కోసం కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు, సేవలు అమలు చేస్తున్నాయి. అయితే ఈ పథకాలన్నీ కూడా పూర్తిగా అర్హులైన లబ్ధిదారులకు చేరడం లేదు. నకిలీ రైతులు, బినామీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల లబ్ధి పొందుతున్నారు. ఈ నేపథ్యంలో మరి గవర్నమెంట్ వారి డబ్బు అనేది చాలా వృధాగా వేస్ట్ అయిపోతూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఈ అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య అనేది జారీ చేస్తుంది. అర్హులైన రైతులకు లబ్ధి చేకూర్చేలాగా ఫార్మర్ రిజిస్ట్రీ పేరిట ప్రతి రైతుకి కూడా ఈ యొక్క నిర్దిష్ట గుర్తింపు సంఖ్యను ఇస్తున్నారన్నమాట. ఏపీలోని ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అన్నదాత వివరాల నమోదు ప్రక్రియ కూడా మొదలైందండి. చాలా వరకు అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, అటు pmkisan పథకం కానివ్వండి, చాలా రైతులకైతే రకరకాల పథకాలైతే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ అర్హత లేని వారికి వెళ్లకుండా అర్హత గల ప్రతి రైతుకి ఈ పథకాలు అనేవి చేరడం వల్ల రైతులు అనేవాళ్ళు కొంచెం ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంటుంది. ఈ ప్రభుత్వం ఇచ్చే ఈ పథకాలు ప్రతి పథకము కూడా వృధాగా వేస్ట్ అవ్వకూడదన్న ఉద్దేశంతో అర్హత గల రైతులను మాత్రమే గుర్తించి ఈ యొక్క నమోదు సంఖ్యనైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఏపీలో రైతు సేవా కేంద్రాలు ద్వారా రైతులకు ఈ విశిష్ట సంఖ్య అనేది జారీ చేస్తున్నారండి. ఇందుకోసం భూమి ఉన్న ప్రతి రైతు కూడా అర్హుడే అనమాట. రైతులు తమ ఆధార్ కార్డు, ఆధార్ కార్డులు లింక్ అయిన ఫోన్ నెంబరు, పట్టాదారు పాసు పుస్తకం తీసుకుని రైతు సేవా కేంద్రం వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న సిబ్బందిని సంప్రదించాలి. రైతు సేవా కేంద్రం సిబ్బంది రైతుల సమక్షంలో ఈ విశిష్ట సంఖ్య కోసం కంప్యూటర్లో నమోదు చేస్తారు. నిర్దేశిత పోర్టల్లో రైతు రైతు యొక్క భూమి వివరాలు, ఆధార్ కార్డు నెంబరు, అలాగే ఫోన్ నెంబర్ వివరాలు నమోదు చేస్తారన్నమాట. ఈ నమోదు పూర్తి కాగానే రైతుల యొక్క మొబైల్ ఫోన్కు ఒక ఓటీపీ నెంబర్ వస్తుంది. ఈ ఓటీపీని రైతు సేవా కేంద్రం సిబ్బందికి తెలియజేస్తే వారు నమోదు ప్రక్రియను అయితే పూర్తి చేస్తారండి. తర్వాత రైతులకు ప్రత్యేక గుర్తింపు సంఖ్యను అయితే కేటాయించడం జరుగుతుందన్నమాట. మరోవైపు రైతులకు జారీ చేసే ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు కూడా చెప్తున్నారండి. ప్రభుత్వ పథకాలు, రాయితీలు సహా వ్యవసాయ సేవలు పొందడానికి ఈ యొక్క గుర్తింపు సంఖ్య అనేది ఉపయోగపడుతుందని వివరిస్తున్నారన్నమాట. ఈ విశిష్ట సంఖ్య ద్వారా అర్హులైన రైతులకు గుర్తింపు అందుతుంది. అలాగే ఆ రైతులకు PM Kisan Yojana, అన్నదాత సుఖీభవ, పంటల బీమా, వ్యవసాయ పరికరాలపై రాయితీలు కూడా వస్తాయండి. పంట నష్టపరిహారం వంటివి కూడా పొందాలి అంటే కనుక ఈ విశిష్ట సంఖ్య అవసరమని చెప్తున్నారు. అలాగే తెగుళ్ళు, సాగునీటి సమస్యలపైన కూడా అధికారుల నుంచి సలహాలు పొందవచ్చని చెప్పి సూచిస్తున్నారు. ఓకే అండి, మరి అర్థమైంది కదా. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో, సన్న చిన్నకారు రైతులు కానివ్వండి, భూమి కలిగి ఉన్న ప్రతి రైతుకి కూడా ఈ యొక్క సంఖ్యను నమోదు చేసుకొని రిజిస్టర్ చేసుకోవడం వల్ల మీకు ఈ సంఖ్యను అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. మరి మీకు అన్నదాత సుఖీభవ పథకం గురించి ఎంతగానో రైతన్నులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూసే ఈ రైతన్నులందరికీ కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది లేకపోతే కనుక మరి మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడవండి. కాబట్టి నేను చెప్పిన విధానంలో మీ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ఉంటాయి కాబట్టి రైతులందరూ కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు నేను చెప్పిన ఈ పత్రాలన్నిటి తీసుకుని వెళ్తే కనుక అక్కడ ఉన్న అధికారులు మీకు వెంటనే ఆన్లైన్లో అప్లై చేసి వెంటనే మీకు ఈ రిజిస్టర్ నెంబర్ అనేది చెప్పడం అనేది తెలుస్తుంది అనమాట. ఈ నెంబర్ అనేది మీకు పర్మనెంట్గా ఉంటుందండి. మీకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి బెనిఫిట్స్ కావాలన్నా, విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కానివ్వండి, లేకపోతే ఎప్పుడైనా పంట నష్టం జరిగినప్పుడు పంట నష్టానికి సంబంధించిన డబ్బులు కానివ్వండి, అవన్నీ కూడా ఈ నమోదు సంఖ్య మీ దగ్గర ఉన్నట్టయితే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి డైరెక్ట్గా మీకు ఎప్పటికప్పుడు అకౌంట్లో పట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఎవరికైతే ఈ నమోదు సంఖ్య వస్తుందో వారే ఈ యొక్క గవర్నమెంట్ పథకాలకి అర్హత గల రైతులు అని గుర్తించడం కోసమే ఈ యొక్క సంఖ్యను అయితే కేటాయించడం జరుగుతుందండి. ఈ సంఖ్యని ఇంకా ఎవరైనా తీసుకోకుండా ఉన్నట్టయితే కనుక రైతులు చాలామంది చాలా జిల్లాల్లో ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసేసుకుని ఉన్నారు. ఎందుకంటే మనకి ఈ నెల ఫిబ్రవరి నెల 24న అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, అలాగే PM Kisan Yojana సంబంధించిన పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో పడబోతున్నాయి. కాబట్టి ఈ లోపుగానే మీరు ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. తప్పకుండా ఈ ప్రాసెస్ని రైతన్నులందరూ గుర్తించి చేసుకుని రెడీగా పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. నమస్తే.